సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరొక 24 గంటల్లో, 24 గంటలు కూడా లేవు మనకి, ఇక 15 గంటలు మాత్రమే ఉంది. 15 గంటల్లో ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు రాబోతున్నాయి. ఈసారి ఎవరొస్తారంటావు? సర్వేలు చెప్తున్నవన్నీ కూడా నిజమైపోతా పోవు, అలాగని వాటిని నమ్మకుండా ఉండలేము. ఎప్పుడూ ఇంత టెన్షన్ చూడలేదు. Why not 175 అంటూనే పందాలు కాయడానికి మాత్రం వైకాపా వాళ్ళు ముందుకు రావటం లేదు. ఇక్కడే అర్థమైపోతుంది వాళ్ళ పరిస్థితి ఏంటో. అయినా ఒక్కరోజు గడిస్తే ఎవరో రాజో ఎవరు బంటో తెలిసిపోతుంది కదా. సో ఇది ప్రజెంట్ మనకి చర్చ జరుగుతుందన్నమాట. సార్వత్రిక ఎన్నికల సమరంలో నెలలు తరిగిపోయి, వారాలు తరిగిపోయి గంటలే మిగిలాయి. సో మరికొన్ని గంటల్లోనే దీనికి సంబంధించి గెలుపోటమికి సంబంధించి అభ్యర్థులు గుండెల్లో లబ్ డబ్ లబ్ డబ్ అంటూ కొట్టుకుంటున్నారన్నమాట. బరిలో నిలిచేవారు కాదు, తమ అనుచరులు పార్టీ కార్యకర్తలతో అదే పరిస్థితి. ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయన్న వివిధ సర్వేలు ప్రకటించాయి. ఇప్పటికే ఎక్కువ విజయ అవకాశం ఉన్నట్లు మెజారిటీ సర్వేలన్నీ కూడా కూటమికి అవకాశం అయితే ఉన్నాయని చెప్తున్నాయి. కార్యకర్తల ఫలితాలను ముందే జోష్ కనిపిస్తోంది. అధికార వైకాపా మాత్రం రెండోసారి మేమే వస్తామని గంభీరంగా ప్రదర్శిస్తున్న లోపల భయం అయితే వెంటాడుతోంది. కౌంటింగ్ రోజు దగ్గర పడుతూ ఉండటంతో అభ్యర్థుల గుళ్ళు గోపురాలు చుట్టూ ఎక్కువగా తిరుగుతున్నారు. తమ విజయాన్ని కాంక్షిస్తూ దైవ దానాలను కూడా పూజలు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయినాయి కౌంటింగ్ సంబంధించి. సో ఇక కౌంటింగ్ మిగిలింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.